మనకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు రాజ్యాధికారం అనుభవిస్తూ ఉంటే, ఇప్పుడు బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు చైతన్యవంతులై మా ప్రజలకు కూడా, మా అణగారిన కులాలకు కూడా రాజ్యాధికారం కావాలా. మనకు ఆ రోజు అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగ ప్రకారంగా అన్ని కులాలకు రాజ్యాధికారం రావాలనే ఆలోచనతో ఈ రోజు ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు బీసీలలో ఒక కొత్త చైతన్యం వచ్చింది. మేము మాకు కూడా రాజ్యాధికారం కావాలా, మేము కూడా ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉండాలనే ఆలోచనతో ఈ రోజు ముందుకు రావడం జరిగింది ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో. కాబట్టి ఎస్సీలు, మైనారిటీలు, బడుగు బలహీన వర్గాలు, బీసీలు అందరూ కలిసి ప్రొద్దుటూరు పట్టణంలో అధిక జనాభా ఉంటారు కాబట్టి మనం ఒక బీసీని ఎమ్మెల్యేగా చేసుకుంటే బాగుంటుంది అనే ఆలోచనతో అన్ని కులాలకు సంబంధించిన వాళ్ళు ఒక వేదికగా తయారై ఈ సమావేశము మన రాజధాని అమరావతి వరకు వినపడేటట్టుగా, కనబడేటట్టుగా మనం చేసుకుంటే ఏ అన్ని పార్టీలు మన దగ్గరకు వస్తాయి. పార్టీలో టికెట్ ఇస్తే పార్టీల ద్వారా ఎమ్మెల్యేగా గెలవాలా, ఒకవేళ పార్టీలు టికెట్ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ గా అయినా సరే ప్రొద్దుటూరులో శాసనసభ్యులుగా గెలవాలనే ఆలోచనతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ ఆలోచించాలి, మంచి మనసుతో, పెద్ద మనసుతో. ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు డెబ్బై ఏళ్ళ నుంచి ఉంటే, ఎంపీలుగా ఉంటే, బీసీలకు అణగారిన కులాల నుంచి వచ్చిన ఒక బీసీకి ఒకసారి ఎమ్మెల్యే అవకాశం ఇచ్చేదానికి మనం అందరం ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మేము అందరికీ తెలియజేస్తున్నాను. ఏ పార్టీ అయినా బీసీకే టికెట్ ఇవ్వాలి ప్రొద్దుటూరులో. ఎవరు గెలిచినా, ఏ పార్టీ గెలిచినా, ఎవరు గెలిచినా, ఏ పార్టీ గెలిచినా బీసీలే ప్రొద్దుటూరులో ఎమ్మెల్యేగా ఉండాలనే ఆలోచనతో ఈ సభ ఈ సభ నిర్వహించడం జరిగింది. మనము ఒకసారి ఎమ్మెల్యే అయ్యేదానికి మన వాళ్లకు ప్రోత్సాహం చేయాలా, ప్రోత్సహించాలనే ఆలోచనతో మీరు ముందుకు ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఇంతటితో ఈ సభతో ఈ సమావేశం అయిపోయింది అనుకోకుండా ఎలక్షన్ వస్తుంది, మే నెలలో ఎలక్షన్ వస్తుంది, ఏప్రిల్ నెలలో మనకు నోటిఫికేషన్ వస్తుంది. మనము పోరాడదాం. ఏ పార్టీ అయినా సరే బీసీలకి వేయాల ప్రొద్దుటూరులో టికెట్, బీసీలకి వేయకపోతే ఇండిపెండెంట్ అయినా పోటీ చేస్తామని చెప్పి మన వార్త రాజధాని రాజకీయ నాయకుల వరకు పంపించి అందరూ కూడా కలిసి ఏకతాటిపై నడవాలని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, అందరము ఏకస్వరమై ఏకతా ఏకతాటిపై నడవాలని చెప్పి నేను కోరుకుంటూ.